యూనియన్ అధ్యక్షుడు నల్లా పవన్ కుమార్. ఏదైతే ఇటీవల సోషల్ మీడియాలో చాలా విస్తృతంగా వస్తున్నటువంటి కథనాల ప్రకారం హాస్పిటల్ వారిని సంప్రదిస్తే గత కొన్ని రోజులుగా అతను గత కొన్నాళ్ళుగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారని, బ్లడ్ క్లాట్స్ వల్ల దానివల్ల అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పి తెలియజేయడం జరిగింది. తర్వాత వారి కుటుంబ సభ్యులు కూడా మా హోటల్ ప్రతినిధులు వెళ్ళి కలిసినప్పుడు ఇవన్నీ కూడా అవాస్తవం, అతని కుమారుడికి గత కొంతకాలంగా అనారోగ్యం ఉన్నది, దానివల్లే కానీ ఈ బిర్యానీలకి అదేవిధంగా ఈ మృతికి ఏ విధమైన సంబంధం లేదని అతను తేల్చి చెప్పడం జరిగింది. సోషల్ మీడియాలో ఎలా వస్తుందంటే ఏదైనా కన్న తల్లిదండ్రులు చెప్పింది నికరం తప్ప బయట వచ్చి ప్రచారాలు నమ్మొద్దని చెప్పి ఇలాంటి దుష్ప్రచారాలు చేయడం చాలా తప్పు అని చెప్పి కూడా ఆయన ఆయన తండ్రి గంగాధర్ గారు ఖండించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనా సోషల్ మీడియాలో వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఫార్వర్డ్ చేసేటప్పుడు దీంట్లో వాస్తవం ఎంత అన్నది చెక్ చేసుకుని ఒకసారి ఫార్వర్డ్ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అండి, ఇది హోటల్స్ అనేది ఒక పెద్ద పరిశ్రమ అండి. చిన్న చితక ఎంతోమంది మేము బతుకుతున్నాం దీని మీద. ఎన్నో యోగా చిన్న ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరికీ కడుపులో నింపుకునే సంస్థలు ఇవి. ఇది పిల్లికి సెలగాటం, పేలకి ఎలక్కి ప్రాణ సంకటంలాగా తయారైంది. మేము ఇక్కడ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా అడిగాము, ఏమైనా కంప్లైంట్ కానీ ఏమైనా వచ్చిందా ఏమిటి అని అడిగాము. అవి మాకైతే ఏమి రాలేదని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ గారు అందరూ వచ్చి హోటల్స్ కూడా చెక్ చేశారు. వీలు వీలైనప్పటికీ అందరూ కూడా చాలా జాగ్రత్తగానే బిజినెస్ వ్యాపారాలు చేసుకుంటున్నాం. మాకేంటంటే అదే బతుకు తెరువు కాబట్టి. కానీ తండ్రి గారు ఇచ్చిన మాట, ఆయన ఒంట్లో పోక హాస్పిటల్లో ఉన్న వ్యక్తి పలావ్ తిన్నాడో చనిపోయాడని చెప్పేసి ఎవరు పెట్టారో తెలియదు, కానీ ఇది హోటల్స్ మీద చాలా పెద్ద ప్రభావం చూపించింది. అది అందరూ కూడా దీన్ని మేము ఎంతో బాధపడుతూ చింతిస్తూ మిమ్మల్ని కూడా కోరుకునేది ఏంటంటే ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా దీనికి ఏదైనా మాకు హోటల్ వారికి కూడా సెక్యూరిటీ కావాలి. దీని విషయంలో ఎవరెవరు వచ్చి ఏదేదో ఇలా మాట్లాడుతుంటే మేము ఎంతవరకు వ్యాపారాలు చేయాలి ఏంటి అనేది బాధపడుతున్నాం అందరం. దీని గురించి మీరు మీరు కూడా పత్రికాముఖంగా మీరు కూడా స్పందించి మాకు తగిన ఏదైనా మాకు సెక్యూరిటీ సెక్యూరిటీగా అందరు వ్యాపారస్తులు కూడా కోరుకుంటున్నాం. తండ్రి గారు కూడా పాపం ఆయన కూడా మీది సంబంధం లేదు బాబు, మాకు మా అబ్బాయికి ఒంట్లో బాగోలేదు, ఎప్పుడు అప్పుడే కాదు అప్పుడే మూడు ఆరు మాసాల నుంచి ఒంట్లో బాగోట్లేదు, మూడు మాసాలు హాస్పిటల్ ఉన్నాడని చెప్పారు. మరి ఈ బిర్యానీ ఎక్కడదో తెలీదు, ఎలా వచ్చిందో తెలీదు, ఫోటో పెట్టేశారు, అబ్బాయి చచ్చిపోయి పెట్టేశారు. దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. మా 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 కుటుంబాలు మాతో మా జా ప్రయాణం చేసే చిన్న మా దగ్గర పనిచేసే కుటుంబాలు ఒక్కొక్కరు నలభై ఐదు మంది యాభై ఐదు మందిని మేము పోషిస్తున్నాం. అందరూ కూడా మరి దీన్ని అందరూ బాధపడుతున్నాం. వాళ్ళు చాలా జాగ్రత్తగానే చేస్తారు, ఇలాంటి రానివ్వరు అసలు రావు కూడా. అది చాలా దీని గురించి మీడియా వారు కూడా మీరు కూడా మాకు సహకరించి దీన్ని ఏమైనా మాకు సపోర్ట్ చేయాలని చెప్పి చెప్తూ.
సెలవు తీసుకుంటున్నాను.
మీరు అబ్బాయి తండ్రి కదండి మీరు?
అబ్బాయి తండ్రి గంగాధరరావు.
పేరండి? గునుగు గంగాధర్ గారు.
గంగాధర్ ఫుడ్ పాయిజన్ వల్ల ఏం కాదండి,
ఆయన స్ట్రోక్
స్ట్రోక్ వచ్చి
హార్ట్ స్ట్రోక్.
హార్ట్ స్ట్రోక్.